కర్నూలు జిల్లాలో జరిగిన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు యాక్సిడెంట్ దుర్ఘటన చాలా బాధాకరంగా ఉంది. అసలు అది దాని గురించి తలుచుకుంటే, సజీవంగా ఆ చనిపోయిన వ్యక్తులను తలుచుకుంటే చాలా అసలు ఆ దుర్ఘటన జరిగిండకూడదు. యాక్చువల్గా వాళ్ళందరూ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణిస్తుండగా ఈ దుర్ఘటన కర్నూలు NH 44 road పైన, ఆ నేషనల్ హైవే మీద ఈ యాక్సిడెంట్ జరిగింది. కర్నూలు దాటిన తర్వాత నియర్ బై ఉన్న చిన్నటేకూరు, అంటే కల్లూరు మండలం చిన్నటేకూరు దగ్గర ఈ యాక్సిడెంట్ జరిగిందని చాలామంది దీని గురించి చర్చిస్తున్నారు, చాలామంది బాధపడుతున్నారు. ఈ విషయంలో మీడియాల ముందు మన గవర్నమెంట్ అయితేనేమి ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నారు. యాక్చువల్గా అయితే ఈ కావేరీ ట్రావెల్ బస్సు హైదరాబాద్ నుంచి పటాన్చెరు నుంచి బయలుదేరి బెంగళూరు బయలుదేరుతుంది. కర్నూలు మీదుగా ఇది బెంగళూరు చేరుకోవాల్సింది. ఇది యాక్చువల్గా ప్యాసింజర్ బస్సు, అంటే కార్గో బస్ కాదు ఇది. ప్యాసింజర్ బస్ అంటే ప్యాసింజర్కి సంబంధించిన ఏమైనా ఇన్పుట్స్, వాళ్ళ బ్యాగులు, వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఉంటే దాంట్లో ట్రావెల్ చేయాల్సిందే. అది కాకుండా వాళ్ళు అక్కడ ఒక 400 ఈ సెల్ ఫోన్స్ అందులో ఉంచి వాళ్ళు తీసుకెళ్తున్నారంట బెంగళూరు. ఆ సెల్ ఫోన్లో లీథియం బ్యాటరీస్ ఉండడం వలన ఇంకా ఫైరింగ్ ఎక్కువైందని కొంతమంది అక్కడ చర్చించుకుంటున్నారు. యాక్చువల్గా ఈ దుర్ఘటన జరగడానికి మెయిన్ రీజన్ ఏమి అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ ఊరు బయట అక్కడ జరిగిన ఆ తెల్లవారుజామున వర్షంలో కుండపోత వర్షం కురుస్తూ ఉంటే అక్కడ జరిగిన ఆ సంఘటన కెమెరాస్ అయితే లేవు, ఏం అసలు అర్థం కాలేదు. కానీ బస్సులో కొంతమంది బయటపడ్డారు. బయటపడ్డ వారి వాదన ఏంటి?
వెనకాల మనకి మెయిన్ విండో ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ విండో, అది ఒక ఆయన పగలు కొట్టాడు. దాంట్లో నుంచి కొంతమంది ఎమర్జెన్సీ విండో నుంచి ఒక 5 మెంబర్స్ అట్లా.
బస్సు డ్రైవరు ఆ ముందర ఒక బైక్ పోతూ ఉంటే ఆ బైక్ని గుద్దాడు. గుద్దిన తర్వాత ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత బస్సు ఆపి, బస్సు పక్కన సైడ్ బస్సు ఆపి ఆ ఫైర్ని, ఆ మంటలను ఈ బస్సు డ్రైవర్ ఒకతను, క్లీనరు, యాక్చువల్గా ఇద్దరు ఉండాలి డ్రైవర్లు, కానీ ఒక డ్రైవరు ఒక క్లీనర్ మాత్రమే ఉన్నాడు. ఆ క్లీనరు ఆ బస్సును ఆ ఫైర్ అవుతున్న ఆ ఫ్రంట్ సైడ్ ఉన్న ఆ మంటలను ఆర్పుతున్నారు వాటర్తో ఉన్న బకెట్లు తీసుకెళ్ళేసి అని కొంతమంది వాదన. ఆ బస్సు ప్రయాణికులను అలర్ట్ చేయకుండా వీళ్ళు ఈ పని చేసుకోవడం వలన ఇది జరిగింది అందులో అని. కానీ ఈ కావేరీ బస్ ట్రావెల్స్కి సంబంధించిన యాజమాన్యం ఏమంటుంది, మా డ్రైవర్లు ముందుగానే ఆ యాక్సిడెంట్ కాకముందు ఆ బైకు స్కిడ్ అయ్యి వచ్చి, బైక్ రైడర్ అయ్యి వచ్చి ఆ బస్సును ఢీకొట్టి, ఆ స్కిడ్ అయ్యి ఢీ కొట్టడం వలన ఆ బైక్ దాని కింద దూరింది, ఆయన పక్కన పడి చనిపోయినాడు. దాని వలన ఈ సంఘటన జరిగింది. మా డ్రైవర్స్ వెళ్ళి ఆ గ్లాస్ డోర్లను పగలగొట్టేసి బయట తీసుకొచ్చారు, కొంతమందినైనా కాపాడగలిగారు అని వాళ్ళ వాదన. మా దగ్గర సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయి, సేఫ్టీ దానికి సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికేట్స్ అన్నీ మా దగ్గర అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయనేసి.
బస్సు వచ్చేసి బెంగళూరు టు హైదరాబాద్ వెళ్తుందండి. మార్గ మధ్యంలో కల్లూరు దగ్గర యాక్సిడెంట్ జరిగిందండి. అది కూడా 3:30 టైంలో జరిగింది. అది దానికి ప్రమాదానికి కారణం కూడా ఒక బైకరు సడన్గా వర్షంలో అడ్డం వచ్చేసి స్కిడ్ అయి పడిపోయాడు. దానివల్ల ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ పగిలి మంటలు వ్యాపించి ఈ బస్సు ఫైర్ అవడానికి కారణమైంది.
మాకు అందిన సమాచారం ప్రకారము బస్సులో ఒక 11 మంది చనిపోయినట్టు మాకు సమాచారం అందింది. బస్సులో ప్యాసింజర్ మొత్తం 40 మంది అండి. డ్రైవర్లు స్పందించి ఆ టైంలో తగిన విధంగా రాడ్లతో కొట్టేసి గ్లాసులు పగలగొట్టి తగిన విధంగా చాలా వరకు రక్షించగలిగాం. కొంత ప్రాబ్లం కూడా కారణం ఏంటంటే ఈ ఫస్ట్ మొదట్లోనే ప్యాసింజర్ డోర్ దగ్గర మంటలు రావడం వల్ల డోర్ దగ్గర రావడానికి జనాలు సాహసించలేకపోయారు. ప్యాసింజర్ రావడానికి బయటికి ఒక్కసారి ఊతిన వేసేటప్పటికి ఆ బ్యాక్ డోర్ నుంచి బయటకు వచ్చారు. అందరూ రాలేకపోయారు. నిద్ర టైంలో బాగా ఇబ్బంది పడిపోయారు.
కానీ అక్కడ ప్రజల వాదన దానికి సంబంధించిన బస్సుకు సంబంధించిన టైర్లు సరిగా అవి మంచి టైర్లు కాదనేసి వారి వాదన. అంత స్పీడ్తో పోయే బస్సుకు కావాల్సిన టైర్స్ ఈ విధంగా ఉండాలని కొంతమంది వాదన. యాక్చువల్గా ఇక్కడ ఎంతమంది వాదించుకున్న పబ్లిక్ కొంతలో కొంత అయినా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది మనం లగ్జరీ చూసుకుంటున్నాం, కానీ గవర్నమెంట్లో డ్రైవర్ వచ్చేసి పర్ఫెక్ట్ అయిన డ్రైవర్ ఉంటాడు, ట్రైనర్ అయిన డ్రైవర్ ఉంటాడు, లాంగ్ జర్నీకి ఇద్దరు డ్రైవర్లని మెయింటైన్ చేస్తారు, సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి. ఇవన్నీ చూసుకొనే బస్సు బయలుదేరుతుంది. కానీ ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళకి అంత డెడికేట్ అయ్యి వాళ్ళు చెప్పి వాళ్ళు ఏం చెప్తున్నారో దానికి విరుద్ధంగా ఉంటాయి. ఎందుకంటే మన సొసైటీలో జరుగుతుంది, మనం మామూలు జనరల్ చూసుకుంటే ఇంతవరకు ఏం జరిగింది, జబ్బార్ ట్రావెల్స్లో ఇదే జరిగింది ఇంతవరకు. ఆ తర్వాత అంత పెద్ద సంఘటన జరగడం ఇదే రెండోసారి. కానీ ఇంతమంది చనిపోవడం అనేది చాలా బాధాకరం. సజీవంగా ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారనేసి, 6 మంది మన ఆంధ్ర వాళ్ళు, 6 మంది వచ్చేసి తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు, ఒరిస్సా బీహార్కి సంబంధించిన ఒకరిద్దరు ఉన్నారనేసి, తర్వాత తమిళనాడు కర్ణాటకకు సంబంధించి ఇద్దరు అట్లా ఉన్నట్లు సమాచారం. ప్రైవేట్ ట్రావెల్స్ చాలామంది ఆ లగ్జరీ ఉంటుంది, ఏసీ ఉంటుంది, మేము లగ్జరీగా స్లీపర్ కోచ్లో వెళ్ళి హ్యాపీగా త్వరగా జర్నీ కూడా త్వరగా రీచ్ అవుతాము, మేము రేపు మార్నింగే డ్యూటీకి వెళ్ళడానికి ఈ బస్ అయితే ఈ టైంకి బయలుదేరితే అట్లా అనేసి రకరకాలుగా ఒక్కొక్కరు ఆలోచనలో ఉంటారు. కానీ సేఫ్టీ ఆలోచన ఎవరూ చేయడం లేదు. గవర్నమెంట్ బస్ ఎక్కితే గవర్నమెంట్ బస్సులో నంబర్ ఆఫ్ సేఫ్టీస్ ఉంటాయి. ఇప్పుడు ఏసీ కోచ్ బస్, అది స్లీపర్ కోచ్ బస్. దీంట్లో విమానంలో వెళ్తే ఫ్లైట్లో ఎట్లుంటుంది, ఎయిర్ హోస్టెస్ వచ్చేసి సేఫ్టీ ప్రికాషన్స్, అది సేఫ్టీ జాకెట్స్ ఉంటాయి, తర్వాత ఫైర్ అయితే ఏదైనా మాస్కులు ఇవన్నీ ఉంటాయనేసి వాళ్ళు గైడెన్స్ బిఫోరే ప్రతి ఫ్లైట్ బయలుదేరే ముందు కంపల్సరీగా ఇస్తారు. కానీ మన బస్సెస్కి ఇలాంటి సేఫ్టీ ఏమైనా ఉన్నాయా? లేదు కదా. కానీ యాక్చువల్గా ఇవ్వాలా, ఎందుకంటే హ్యామర్ ఉందని ఆ హ్యామర్ ఎట్లా యూజ్ చేయాలని ఈ రోజు వరకు ఎవరికి తెలియదు. యాక్చువల్గా ఆ డ్రైవర్లకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఆ ఫైర్ అయితేనే ఆ ఫోమ్ ఉంటుంది, ఆ ఫోమ్ ఎట్లా తీసుకోవాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా తెలుస్తుంది? ఆ ఉన్నాయి మెడికల్ కిట్ ఉండాలా, మెడికల్ ఎవరు తెలుస్తుంది ఇక్కడ మెడికల్ కిట్ ఉంది. బస్సు స్టార్ట్ అవుతుంది, ఏసీ కోచ్ బస్సు, అంత కాస్ట్లీ టికెట్ పెట్టి వెళ్తున్నప్పుడు ఏసీ కోచ్ బస్సులో ఇక్కడ ఇవి ఉంటాయి ఇవి ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేయగలిగే అవేర్నెస్ రావాలా. ఇంకా ఇప్పుడు మనం టెక్నాలజీ ఎంత ముందుకు వెళ్తాం, ఇంకా మొరటగా బిహేవ్ చేయాలి. అసలు ఆ డోర్లు సెన్సార్స్ ప్రతి బస్సుకి లైట్లు, sensor lights, sensor cameras, bus ఎటు పోతుంది, ఇవన్నీ ఇన్ని టెక్నాలజీ వస్తే అరే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరుగుతుందంటే కారుకి ముందుగానే బెలూన్స్, అవి సేఫ్టీ బెలూన్స్ ఉంటాయి. ఇలాగ ఈ డోర్ తెరుచుకోవడానికి ఫైర్ అవుతుంది, స్మోక్ వస్తుంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు ఆటోమేటిక్గా డోర్లు ఓపెన్ కావాలి యాక్సిడెంట్ అయితేనే, కానీ ఓపెన్ కావు. ఈ గ్లాసెస్ అంటే నార్మల్ గ్లాసెస్, ఊరికే చేత్తో గుద్దితేనే పగిలిపోయే గ్లాసెస్ అయితే కాదు కదా. కాబట్టి థిక్నెస్ ఉన్న గ్లాసెస్ని పగలగొట్టాలంటే హ్యామర్స్, ఆ హ్యామరు ఎక్కడుంది, అది ఎట్లా యూజ్ చేయాలి ప్రయాణించే వ్యక్తులకు తెలియదు. దాంట్లో ఆడవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అందులో గాఢ నిద్రలో ఉంటారు. స్లీపర్ కోచ్ బస్ అంటే వాళ్ళు సేఫ్టీగా అక్కడ చేరుస్తాడు, మేము ఇంకా హ్యాపీగా నిద్రపోవచ్చు అని అనుకున్నప్పుడు ఆ డ్రైవర్ మీద ఎంత వాళ్ళ లైఫ్ని మొత్తం ఉంచి వాళ్ళు పడుకొని నిద్రపోతూ ఉంటే ఆయన ఎలా తీసుకెళ్ళాలి ఓవర్ స్పీడ్తో? ఆ బస్సు కూడా డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్ అయిందని వింటున్నాం. అరే హోమ్ స్టేట్లో రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ ట్యాక్స్లు ఎక్కువ ఉంటాయి, అక్కడైతే తక్కువ ఉంటాయి. ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఆర్టీఓ దగ్గర పోతే అక్కడ అధికారులు మరి ఎట్లున్నారో తెలియదు. ఇన్ని మన సొసైటీలో ఎంత స్కాములు, ఎన్ని కరప్షన్స్ ఇన్ని జరుగుతున్నప్పుడు మన పబ్లిక్ కూడా సొంతంగా అవేర్నెస్ తెచ్చుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ మీద ఆధారపడకూడదు, ఆ ట్రావెల్స్ మీద ఆధారపడకూడదు, ఇంకొకరి మీద ఇంకొకరు అనడం అనేది మనం సేఫ్టీగా ఫస్ట్ మనం మన గురించి మనం ఆలోచన చేసుకోవాలి. అందరూ తప్పుగానే నడుస్తున్నారు మన సొసైటీలో, అందరు కరెక్ట్గా అన్ని రూల్స్ పాటించడం లేదు. ఇప్పుడు ఆర్టీఏ వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి రోడ్డు మీద తీసుకుంటే ప్రతి ట్రావెల్ ప్రైవేట్ బస్సును ఆపి చెక్ చేస్తున్నారు. ఇది రెగ్యులర్గా వాళ్ళ డ్యూటీ, వాళ్ళు రెగ్యులర్గా చేస్తే ఇటువంటివన్నీ ఏమైనా ఉంటాయా? వాళ్ళు చేయరు. ఎందుకంటే ఈ ట్రావెల్స్ వాళ్ళకి ట్రావెల్స్ మెయింటైన్ చేస్తున్నారంటే ఒక్కొక్కరు 10 బస్సులు 5 బస్సులు మెయింటైన్ చేస్తున్నారంటే, ఒక్కొక్కరు 20 బస్సులు మెయింటైన్ చేస్తున్నారంటే he's not a normal people. అతను బిగ్ రిచెస్ట్ పీపుల్. ఎంతోమంది పొలిటీషియన్ మెయింటైన్ చేస్తుంటాడు, ఇది మన ప్రతి ఒక్కరిని మెయింటైన్ చేస్తాడు, ఆర్టీ వాళ్ళు మెయింటైన్ చేస్తాడు. ఆర్టీ అధికారి ఒకవేళ పవర్ఫుల్గా ఉండి వీళ్ళ మీద చర్యలు తీసుకున్నా కూడా పైనుంచి ప్రెషర్స్ ఉంటాయి, ఆయనకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ఇట్లా రకరకాలుగా. కాబట్టి మనం కూడా మన బాధ్యతగా ప్రజలు గవర్నమెంట్ బస్సులోనే ప్రయాణం చేయడానికి ఆలోచన చేయాలి. ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణం చేస్తే ఆ బస్సులో ఫోమ్ ఉంటుంది, దాంట్లో స్లీపర్ కోచ్ బస్సులో ఫైర్ అయితే ఫోమ్, ఆ కర్టన్స్ ఇవన్నీ ఎట్లా అవి ఈజీగా ఫైర్ అయిపోతాయి. ఫైర్ అయింది అంటేనే ఇమీడియట్గా సెకండ్స్లో అది మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది. అటువంటి ఇన్పుట్స్ లోపల ఉంటాయి. కాబట్టి మనం లగ్జరీకి ఆలోచన చేయకూడదు, అక్కడ ప్రయాణం సేఫ్టీగా ఉందనే ఆలోచన చేయాలి. కానీ ఇది ఎవ్వరూ ఆలోచన చేయడం లేదు. బిఫోరే ఎక్కే వ్యక్తులు కూడా 4-5 రోజుల ముందు నుంచే బుక్ చేసుకుని ఉంటారు. కానీ సీట్లు ఫుల్ కాకపోతే మధ్యలో కూడా హైదరాబాద్లో ఆర్ఎం గారు ఇట్లా చోట ఎవరైనా మధ్యలో ఎక్కితే కూడా వాళ్ళు ఎంత అమౌంట్ తీసుకునేసి ఎక్కిచ్చేస్తుంటారు. కాబట్టి మన సేఫ్టీ మనం చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎంత ఎంత బాధాకరం, ఫ్యామిలీలో భార్యాభర్తలు చనిపోయిన వాళ్ళు రకరకాలుగా ఆ బాధ చూస్తే లాస్ట్ 2 విండోస్ నుంచి గ్లాస్ని పగలగొట్టేసి కొంతమంది ఆ స్మోక్కి భరించి బయటపడిన వాళ్ళు మ్యాక్సిమం 15 మంది అంటున్నారు. కానీ ఈ ట్రావెల్స్ యాజమాన్యం మాకు 11 మంది మాత్రమే మాకు చనిపోయినారని ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే వాళ్ళ దాంట్లో బుకింగ్ అయిన వాళ్ళని మాత్రం వాళ్ళు తీసుకుంటారు, మామూలు మధ్యలో ఎక్కించారు వాళ్ళందరినీ వాళ్ళు తీసుకుంటారా? మరి తీసుకోవాలి. ఇది గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద.
ఆర్టీఏ చాలా ఫోర్స్ఫుల్గా వీటి మీద చర్యలు తీసుకోవాలి ఇమీడియట్గా. ఇటువంటివి చర్యలు తీసుకుంటే ఆ డ్రైవర్లు వాళ్ళకు ట్రైనర్సా లేకపోతే ఇటువంటి వాళ్ళు యాక్చువల్గా ఇద్దరిని పెట్టాలా? మరి ఒకరే ఉన్నాడు, ఇంకో క్లీనర్ ఉంటే అతను నడుపుతాడా? కుదరదు కదా. ఇంతమందిని సేఫ్టీకి ఎట్లా తీసుకుని 40 మందిలో యాక్చువల్గా అక్కడ దాంట్లో ఉన్న వ్యక్తులు చెప్పడం ఏంది, చెప్తున్న వర్షన్ ఏంటి? ఒక 15 మంది మాత్రమే, 15-16 మంది మాత్రమే బయటపడ్డాము, మిగతా వాళ్ళందరూ దాంట్లోనే ఉండి బుడిదైపోయారు, వాళ్ళు బయటికి రాలేకపోయారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అంతా అది మంటల్లో కాలిపోవడం జరిగింది, డోర్ ఓపెన్ కాకపోవడము, ఇదంతా చాలా ప్రాబ్లం అయింది. యాక్చువల్గా అయితే ఆ టైంలో హేమ గారు అనేసి ఒక ఆమె మానవత్వం ఉన్న మనిషి, ఆమె ఒక లేడీ అయ్యుండి కూడా అవతల ఆమె కారు పోతూ ఉంటే ఆమె ఆపి అది ఏదో మంటలు జరుగుతున్నాయనేసి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్లో ఆమె ఇంతవరకు వర్క్ చేసిందంట. ఆమె పోలీస్ వాళ్లకు ఫోన్ చేసి ఇక్కడ ఇట్లా జరిగిందనేసి ఆమె అవన్నీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లనే వాళ్ళందరూ పోలీసులు రావడము, ఫైర్ రావడము, ఇవంతా ఒక హాఫ్ అన్ అవర్లో జరిగిపోయిందంట ఆమె చెప్తుంది.
ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నారు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. నేను మళ్ళీ గబగబా కారు దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాన్స్.
అదే దారిలో ఆయన వెహికల్లో పోతూ ఉంటే ఆయన నంద్యాలకు వెళ్తున్నాడంట, హిందూపూర్ నుంచో ఎక్కడి నుంచో నంద్యాలకు వెళ్తూ అరే చూసి యాక్సిడెంట్ చూసి కొంతమంది బయటపడిన వ్యక్తుల్లో కూడా కొంతమంది దెబ్బలు తగిలి ట్రబుల్ ఉంటే ఒక 6 మందిని ఆయన సొంతంగా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయించడం.
నేను హిందూపూర్ నుండి మా బ్రదర్ దగ్గర పోతుండగా దారిలో బస్సులో అగ్గంటుకొని ఫుల్ ఫ్లేమింగ్స్ వస్తున్నప్పుడు అక్కడ ఉన్న జనాలందరినీ సైడ్కి తీసుకొని నా కార్లో నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పిలుచుకోవచ్చు.
ఆమె ఏమో మేడం ఏం చెప్తుంది ఆమె, కొంతమంది ఆ ఫైర్ అయ్యి ఆ బస్సు కాలిపోతూ ఉంటే దాన్ని చూస్తూ ఆ వీడియోలు సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తున్నారంట. అరే ఎంత దారుణంగా వాళ్ళు చనిపోతుంటే రికార్డ్ చేయడం ఏంటి అంటే మీకు అది వినోదంలా అనిపిస్తుందా? బస్సు ఫైర్ అయ్యి లోపల కాలి వాళ్ళు బయటపడలేని పరిస్థితిలో మంటల్లో సజీవంగా దహనమైపోతుంటే మీరు వీడియోలు రికార్డ్ చేయడం ఏంటి? అసలు ఎంత మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు. రికార్డింగ్ తర్వాత న్యూస్లో వస్తుంది కదా, గవర్నమెంట్ వాళ్ళు పోలీసులు వస్తారు, దాని మీద అన్ని ఇంట్రాగేషన్ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి కదా. అప్పుడు మీడియా ముందుకు వస్తే మీడియాలో అంతా చూస్తారు కదా, మీరు తీసి అందరికి చూపెట్టాలనా? మానవత్వం లేకుండా ఆ టైంలో వెంటనే ఇమీడియట్గా ప్రికాషన్గా కాపాడడానికి ప్రయత్నం చేసేది పోయి ఈ విధంగా చేయడం ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు ప్రజలు కూడా.
అందరు కాదు, కొంతమంది మానవత్వం లేని వ్యక్తులు ఇలాంటివి చేస్తున్నారు. అరే ఇది ఎంతవరకు పద్ధతి అనిపిస్తుంది వాళ్ళకు, వాళ్ళ మానవత్వానికే వదిలేయాలి. కానీ అందులో మానవత్వం ఉన్న మనుషులు కూడా చాలామంది కాపాడారు. కానీ గవర్నమెంట్ కూడా చనిపోయిన వాళ్ళ మీద 2 లక్షలు ప్యాకేజీ ప్రకటించిందంట. కొంతమంది ఏమంటారు, కోటి రూపాయలు ప్రకటించాలి, వాళ్ళకి సంబంధించిన బంధువులు వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయి. మరి ఇంత జరుగుతూ ఉంటే బస్సు యాక్చువల్గా కొంతమంది ఏమంటున్నారు, బస్సే పోయి ఆ బైక్ పోయే బైక్ను ఢీ కొట్టింది, ఆ ఢీ కొట్టడంలో ఆ అబ్బాయి ఎగిరిపడి చనిపోయినాడు, పక్కన పడ్డాడు, బైక్ ఆపారు, బస్సు ఆపారు, ఇదంతా చెప్తున్నారు. ఆ బైక్ అబ్బాయి కూడా కర్నూలుకి సంబంధించిన వ్యక్తి అంట. ఆ అబ్బాయి TV9 colony ప్రజా నగర్కి సంబంధించిన అబ్బాయిని మార్బుల్స్ దాంట్లో పనిచేస్తాడు వర్కర్ అనేసి. పేదవాడు, తండ్రి లేడంట, తల్లి మాత్రమే ఉంది, చాలా పేదరికమైన కుటుంబం అంట. ఆ అబ్బాయి వల్లనే వాళ్ళ ఫ్యామిలీ నడుస్తుందంట. ఇటువంటి సంఘటనలు ఎంత బాధాకరం. ఆ ఓవర్ స్పీడ్, ఆ బస్సు తెలంగాణలో కూడా ఓవర్ స్పీడ్తో పోవడం వలన దాని మీద 16 చలానాలు ఉన్నాయంట ఆ బస్సు మీద, అదే నెంబర్ మీద. మరి ఆర్టీఓ వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? అంటే ఫ్రీగా అది తిరిగితే తిరిగిన 1-2 చలానాలు వస్తేనే ఇమీడియట్గా దాన్ని ఆపేస్తారు కదా. మరి 16 చలానాలు ఉన్నాయంటే ఆ పైన ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాయా? ఇవన్నీ ఎవరిని అడగాలి ఇప్పుడు? ఎవరి మీద బాధ్యత? అసలు ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, అసలు ఆ దుర్ఘటన చూస్తే చాలా గుండె కుచ్చుకుంటుంది, అంత బాధాకరంగా ఉంది. సేఫ్టీ లేని బస్సుల్ని రోడ్లో తిప్పుతూ ఉంటే ఈ ఆర్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇటువంటి బస్సులు నంబర్ ఆఫ్ గవర్నమెంట్ ఇన్ని గవర్నమెంట్ బస్సు డిపోలు బస్సులు ఉండగా ప్రైవేట్ ట్రావెల్స్ మెయింటైన్ చేస్తున్నారంటే వాటికి యాక్చువల్గా ఆ బస్సు కూడా సీటింగ్ బస్ అంట, కానీ వాళ్ళు స్లీపర్ కోచ్గా మార్చి తిప్పుతున్నారంట. ఇవన్నీ వింటా ఉంటే ఎంత అంటే ఎంత పెద్ద అదొక్క బస్సేనా, నంబర్ ఆఫ్ ఇంకా ఎన్ని ట్రావెల్స్ ఉన్నాయి రకరకాల మీద. ఏదో ఈ రోజు మాట్లాడుకోవడము, ఈ వీడియోల్లో ఈ జరిగిన దుర్ఘటన జరిగిన తర్వాత ఒక వారం 10 రోజులు మాట్లాడుకోవడము, ఇదే జరుగుతుంది. ఆ తర్వాత ఎవరు తిప్పలు వాళ్ళు వెళ్ళిపోతారని ఆర్టీ వాళ్ళు వాళ్ళ తిప్పలు వాళ్ళు, ఎవరు బాధ్యతగా ప్రవర్తించడం లేదు. ఎవరి హ్యాపీనెస్ వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ చనిపోయిన వాళ్ళు ఆ బాధ, వాళ్ళ లైఫ్ లాంగ్ 20-30 ఏళ్ళ ఏజ్ వాళ్ళు కూడా అందులో ప్రయాణిస్తున్నారు. వాళ్ళు 100 ఏళ్ళు జీవించగలిగిన వాళ్ళు 20-30 ఏళ్ళకే తనువు చాలిస్తే ఎంత బాధాకరంగా ఉంది. ఆర్టీఓ వాళ్ళు ధోరణి సరిగా లేదు, వాళ్ళ మీద ప్రజలు చాలామంది విరుచుకుపడుతున్నారు. వాళ్ళు సరిగా ఉండి కరెక్ట్ అయిన డ్యూటీలు చేసి ఈ ట్రావెల్స్ వాళ్ళని అయితే ఇటువంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఎందుకు ఇలాంటి బస్సులు రోడ్ల మీద తిరుగుతాయి, ఇలాంటి యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతాయి? ఇదివరకంటూ సింగిల్ వన్ వే ఉండేటివి, ఇప్పుడు రోడ్లు నేషనల్ హైవే యాక్సిడెంట్లు జరగడానికి అసలు వీలే లేదు. ఈ సిచ్యువేషన్లో యాక్సిడెంట్ జరిగి ఆ బస్సు గుద్దడము ఆ బైక్ను, కానీ మేము గుద్దలేదు, ఆల్రెడీ చనిపోయిన ఆయన స్కిడ్ అయిపడి అక్కడ బైక్ పడి ఉంది, మేము సడన్లో బ్రేక్ చేయలేకపోయాము, ఎందుకంటే బ్రేక్ కొడితే అది పల్టీ కొట్టే అవకాశం ఉందనేసి అలాగనే వెళ్ళింది బస్సు. ఈ విధంగా ఫోక్స్ లైట్లు ఉన్నాయి, లాంగ్ నుంచి కనిపించేదే ఎంతో దూరం నుంచి చిన్న వస్తువు కూడా రోడ్డు మీద ఏది ఉందనేసి మనకు కనిపిస్తుంది. అంటే ఆయన గాఢ నిద్రలో ఏమన్నా ఉండాలా డ్రైవరు? అంత పెద్ద పల్సర్ బైక్ రోడ్డు మధ్యలో పడి ఉంటే లాంగ్ నుంచే కనిపిస్తుంది, మరి ఆయనకి ఎందుకు కనపడలేదు? దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన ఇదేంది, మరికొందరి వర్షను అది దగ్గర లేదు, ఈయన పోయి గుద్దడం వల్లనే అదంతా జరిగింది అనేసి రకరకాల వర్షన్. ఇదంతా ఎంత బాధాకరంగా, చనిపోయిన వ్యక్తులు వాళ్ళ ఫ్యామిలీస్, భార్య చనిపోయి కొంతమంది, భర్త చనిపోయి కొంతమంది, చిన్నపిల్లలు, ఫ్యామిలీస్. కొంచెమైనా కామన్ సెన్స్తో ప్రతి ఒక్కరు బాధ్యతగా జీవించాలి. ఆర్టీ వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకోవాలి. మన నాయకులు కూడా ఇటువంటి ట్రావెల్స్ వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఉండాలి. అరే ఇలాంటి ప్రికాషన్స్ ఏమీ లేకపోవడం వల్ల ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయి. మీద ఎవరు బాధ్యత వహించాలి ఈ టైంలో? ఎవరి బాధ్యత? ఇప్పుడు ప్రజలు వాళ్ళ బాధ్యత వాళ్ళే వహించాలి. వాళ్ళకి తెలియదు, వాళ్ళు అనుకుంటారు సేఫ్టీగా ఈ బస్సు ఈ ట్రావెల్ ఎక్కితే మేము సేఫ్టీగా జర్నీ చేస్తామనేసి.